హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ పన్నీర్ పరోటా. ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ చేస్తున్న క్వాంటిటీలో మనకి 4 పరోటాలు అనేవి రెడీ అవుతాయి. పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ షుగర్, పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికంతా పట్టేట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి పరోటా అనేవి అంత మెత్తగా ఉంటాయి, ఎక్కువసేపు చాలా మెత్తగా ఉంటాయి. ఇలా పిండి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మనం ఒక బౌల్లోకి 100 గ్రామ్స్ పన్నీర్ యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం వేయడం వల్ల మనకి పరోటాలో పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా పన్నీర్కి పట్టేట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మనకి పరోటా అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పన్నీర్ని అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి ముద్ద నుంచి ఒక చిన్న సైజ్ బాల్ అంతా పిండిని తీసుకొని ఒక చిన్న చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ చపాతీ కర్రతో మనం చిన్న సైజ్ చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ బాల్ని రౌండ్గా చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. మనం ఉగాదికి చేసుకుంటూ ఉంటాం కదా పూర్ణం బూరెలు, అలాగే సేమ్ స్టఫింగ్ మధ్యలో పెట్టుకోవాలి. ఎక్కడ కూడా స్టఫింగ్ బయటికి రాకుండా నెమ్మదిగా చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే స్టఫింగ్ బయటకు వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది కదా పన్నీరు, అందుకని నెమ్మది నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ ఈ పన్నీర్ పరోటా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పన్నీర్ అనేది చాలా హెల్దీ ఫుడ్ కదా, అందుకని మనం ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. కర్రీ చేయకుండా ఇన్స్టెంట్గా ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఈ పన్నీర్ పరోటా బెస్ట్ ఆప్షన్. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ పన్నీర్ పరోటాకి కాంబినేషన్గా పెరుగుతో అయినా తినేయచ్చు, లేదంటే టమాటో కెచప్తో అయినా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా పెట్టచ్చు. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ పరోటాని వేసుకోవాలి. 2 సైడ్స్ మంచిగా ఆయిల్ వేస్తూ బాగా కాల్చుకోవాలి. పన్నీర్ పరోటాని కాల్చేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే పైన మాడిపోతుంది, లోపల పన్నీర్ అనేది సాఫ్ట్గా కుక్ అవ్వదు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పరోటాలు కాల్చుకుంటే మనకు పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, లోపల తినేటప్పుడు మనకి ఎక్కడ కూడా పచ్చి పచ్చిగా అనిపించదు. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి మనకి లోపల పన్నీర్ అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో.
Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.